మొంథా తుపాను హెచ్చరికతో ఏపీ సర్కార్ అప్రమత్తమైంది. ఇందులో భాగంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది. ఆర్అండ్బి, హెల్త్, రెవెన్యూ శాఖల అధికారులతో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయగా మూడు షిఫ్టుల్లో ఆయా బృందాలు పనిచేయాలని కలెక్టర్ ఆదేశించారు. అత్యవసర పరిస్థితుల్లో అప్రమత్తం చేయాలని సూచించారు. దీనిపై మరింత సమాచారాన్ని కంట్రోల్ రూమ్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు.
తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. జిల్లా యంత్రాంగం కూడా ఎక్కడికక్కడ పటిష్టమైనటువంటి చర్యలు చేపడుతుంది. ఆస్తి ప్రాణ నష్టాలు జరగకుండా ఉండాలని ముఖ్యమంత్రి ఆదేశాలు చేశారు. దీంతో ఎన్టీఆర్ జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. వివిధ శాఖలకు సంబంధించిన అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడ మొత్తం ఎక్కడా ఇబ్బంది లేకుండా చూడటానికి అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడ కంట్రోల్ రూమ్ దగ్గర ఉన్నారు. Medical and health, fire, R and B, అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా దానికి సంబంధించిన అధికార యంత్రాంగం అంతా ఇక్కడ ఉంది. అసలు ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు, ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు వచ్చాయని వివరించడానికి మన దగ్గర ఉన్నారు. ఏం సార్, ఏ డిపార్ట్మెంట్ మీది?
రెవెన్యూ డిపార్ట్మెంట్ అండి. కలెక్టరేట్ ఆదేశం ప్రకారంగా కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ డిపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. ఆ డిపార్ట్మెంట్ ప్రకారంగా ఏంటంటే కాల్స్ ఏమైనా వస్తే దాని ప్రకారంగా ఏ డిపార్ట్మెంట్ వాళ్ళ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేస్తాము. ఫార్వర్డ్ చేసి ఎమర్జెన్సీ అయితే ఫాస్ట్ ఫార్వర్డ్ అయ్యేలాగా చేస్తాం అన్నమాట, తొందరగా సాల్వ్ అయ్యేలాగా. ఇప్పుడు ప్రజెంట్ అయితే కాల్స్ అయితే ఏం రాలేదు ప్రజెంట్. If వచ్చిన తర్వాత కూడా ఫాస్ట్గా ఇది చేస్తామండి.
ఇప్పటి వరకు ఎలాంటి ఆదేశాలు వచ్చినాయి మీకు మొత్తం ప్రభుత్వం నుంచి? ఇక్కడ ఎలాంటి అప్రమత్తత ఉండాలని చెప్పారు
అందరికైతే అప్రమత్తంగా ఉండమని చెప్పి చెప్తున్నాను సార్ ప్రజెంట్ అయితే. ఇంకా ఆదేశాలంటే ప్రత్యేకంగా ఏం రాలేదు. అంటే అంటే ప్రజెంట్ అయితే ఈ త్రీ డేస్ అనేది అన్నారు, కానీ మా ఎన్టీఆర్కి అనేది ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇది అవ్వలేదు. మేబీ స్టార్ట్ అవ్వచ్చు అని చెప్పారు అనమాట.
సార్? ఏంటి మీరే డిపార్ట్మెంట్ సార్?
మేము R and B department sir, roads and buildings department. ఇక్కడ కంట్రోల్ కలెక్టర్ ఆఫీసులో కంట్రోల్ రూమ్లో అక్కడ ఉండే సెక్షన్ ఆఫీసర్లకి ఇక్కడ అక్కడికి వాళ్ళకి ఇమ్మీడియట్గా తెలియకపోతే ఇక్కడి నుంచి మనము తొందరగా ఇంటిమేట్ చేసేసి అక్కడ ప్రజలకి ఏ విధంగా రవాణా సౌకర్యాలు ఇబ్బంది కలగకున్నట్లు మేము తొందరగా మా కాంట్రాక్టర్ మెయింటెనెన్స్ కాంట్రాక్టర్లతో ప్లస్ కోఆర్డినేట్ చేసుకుని మేము తొందరగా ప్రజలకి సాల్వ్ చేసేటట్లని మేము.
ఇప్పుడు ఎదురుగాలు చాలా వంద కిలోమీటర్ల వేగంతో వచ్చే అవకాశం ఉంది. రోడ్లపైన చెట్లు ఇతరత్ర పడే అవకాశం ఉంది. దానికి ఎలాంటి సూచనలు సలహాలు వచ్చాయి?
అంటే సార్ మాకు ఇప్పుడు విజయవాడ సరౌండింగ్లో విజయవాడ నుంచి జగ్గయ్యపేట వరకు మాకు ఇది చెట్లు పడిపోయినా ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు సార్. జేసీబీలు కూడా ఎక్కడికక్కడే అక్కడక్కడ ఇప్పుడు జీ కొండూరు సైడ్ జీ కొండూరు సైడు అటు సైడు జగ్గయ్యపేట సైడు ఇటు సైడ్ మొత్తం మేము ఒక ఫిఫ్టీన్ జేసీబీలు రెడీగా ఉన్నాయి సార్. సా కట్టర్స్ అవి కూడా రెడీ ఫిఫ్టీన్ ఉన్నాయి సార్. అలాగే మెయింటెనెన్స్ కాంట్రాక్టర్లు ఎనిమిది మంది ఉన్నారు సార్. వాళ్ళని ఎక్కడ ఏదైనా ఇబ్బంది అయినా లేకపోతే బ్రిడ్జ్ లేకపోతే కల్వర్ట్ ఏమైనా వర్షాల కాలంలో కొట్టుకోపోయినా వాటికి ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి పైప్ వేసి వాటిని ట్రాఫిక్ మూవ్ అయ్యేటట్లు చూడడానికి మేము రెడీగా ఉన్నాం సార్ మా డిపార్ట్మెంట్ తరఫున. అందుకు.
ఫైర్ మీరే సార్, ఫైర్ డిపార్ట్మెంట్ ఏంటి, ఎలాంటి ఆదేశాలు వచ్చినాయి, ఏ విధంగా ఏం చేస్తారు కంట్రోల్ రూమ్?
కంట్రోల్ రూమ్లో సుపీరియర్ ఆఫీస్ అందరూ ఉన్నారు సార్. అక్కడ ఇక్కడ ఇక్కడ కాకుండా మాకు హెడ్ క్వార్టర్స్లో సుపీరియర్ ఆఫీస్ అందరూ అందుబాటులో ఉన్నారు ఈరోజు సండే అయినా కూడా. అయితే మా ఎక్విప్మెంట్ కానీ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం సార్. ఇన్ కేస్ ఎక్కడైనా ఫ్లడ్ వచ్చినా, లేదంటే వాటర్ ఎక్కువ వచ్చి ఫ్లోట్ అయిపోయినా, రోడ్డు మధ్యలో వాటర్ నిలిచిపోయినా, లేదా చెట్లు ఎక్కడైనా పడిపోయినా, ఎవరైనా మునిగిపోయే పరిస్థితులు వచ్చినా, అంటే ఇవన్నిటికీ కూడా మనం వెంట వెను వెంటనే స్పందించేలాగా అన్ని టీమ్స్ రెడీగా ఉన్నాయి సార్. బోట్స్ సిద్ధం చేశారు. దగ్గర దగ్గరలో ఉన్న అన్ని దాన్ని ఫైర్ స్టేషన్కి అలర్ట్ చేశారు. ఎక్విప్మెంట్ కూడా అందరికీ రెడీ చేసుకోమని చెప్పారు సార్. అలాగే ఏదైనా ఇంకా ఇంకా మనకి పబ్లిక్ ద్వారా రాని ఏవైనా ఉంటే ఇలాగ ఏమైనా టీవీ ద్వారా తెలిసిందనుకోండి, అలా తెలిస్తే మనకి వెంటనే ఎక్కడి నుంచి ఇన్ఫార్మ్ చేసేలాగా మనకి ఇక్కడ ఒక మేనన్ పెట్టారు సార్. సుపీరియర్ ఆఫీసర్స్ అయితే అంతా అలర్ట్గా ఉన్నారు. ఇప్పుడు ఇన్ ఇన్ కేస్ సండేలో కూడా వాళ్ళు అంత ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ హెడ్ క్వార్టర్లోనే ఉన్నారు సార్.
ఏ సార్, మెడికల్ అండ్ హెల్త్ ఏంటి చాలా కీలకం, ఏంటి ఎలా ఎలాంటి ఆదేశాలు వచ్చినాయి, ఏ విధంగా ఏర్పాట్లు చేశారు?
ఆ, ముందుగా నమస్కారం అండి. నిన్న నిన్న రాత్రి నుండి ఈ కంట్రోల్ రూమ్ స్టార్ట్ అయిందండి. ముప్పై ఒకటో తారీఖు వరకు షిఫ్ట్ల వారీగా మా డిపార్ట్మెంట్కి సంబంధించి మాకు ఆ, ఏంటంటే ఒక వృద్ధులు కానీ, తర్వాత మన గర్భిణీ స్త్రీలు కానీ, డెలివరీ దగ్గరగా ఉన్న వాళ్ళని తరలించేసి వాళ్ళని రీహాబిలిటేషన్లో సెంటర్లు పంపించడం కానీ, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ పంపించి వాళ్ళ అందు జాగ్రత్తలుగా ఉండటానికి మా డిపార్ట్మెంట్ వారు చర్యలు తీసుకుంటున్నారండి.
ఇది మొత్తం మీద పెందాన్ తుఫాను తీవ్ర రూపం దాల్చుతుందని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఏ జిల్లాకు ఆ జిల్లా కలెక్టరేట్లోనూ అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులను ప్రత్యేకమైన కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఆయా శాఖలకు సంబంధించినటువంటి అత్యవసర విభాగాలు ఉన్నటువంటి శాఖలకు సంబంధించిన అధికారులందరూ కూడా ఇరవై నాలుగు గంటలు ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా పూర్తిగా అందుబాటులో ఉండే ఏర్పాట్లన్నీ చేశారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు పూర్తి అప్రమత్తతో ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ నాగరాజుతో జయరాజ్, Ten TV, విజయవాడ.